Hi friends, thanks for visiting my channel. Please subscribe. Zika దోమ తిరిగొచ్చింది. ఏ క్షణాన్నైనా దాడి చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికీ జీకా నిర్ధారణ పరీక్ష కేంద్రాలు లేకపోవడం ఆందోళన కలిగిస్తుంది. బ్రెజిల్లో రెండు వేల మందిని పొట్టన పెట్టుకున్న మాయదారి జీకా ఇప్పుడు రూట్ మార్చింది. ఇప్పుడు అది ఆస్ట్రేలియన్ స్ట్రైల్లోకి చొచ్చుకెళ్తున్నట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ గత నెలలో ప్రకటించింది. వ్యాధి సర్వేలెన్స్ వ్యవస్థను పటిష్టపరచుకోవాలంటూ భారత్ని అప్రమత్తం చేసింది. జీకా వైరస్కు డెంగీ, చికున్ గన్యా వైరస్లను మోసుకొచ్చే ఈడిస్ ఈజిప్టై దోమే వాహకం. దీనివల్ల ఇన్ఫెక్షన్ వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉందని Centre for Indian Council of Medical Research director general doctor doctor Soumya Swaminathan హెచ్చరించారు. నలభై వేల మందికి రక్త పరీక్షలు నిర్వహించాం. అహ్మదాబాద్, తమిళనాడు కేసులు మినహా మిగిలినవన్నీ నెగిటివ్గానే తేలాయని వివరించారు. తమిళనాడులో కృష్ణగిరికి చెందిన ఒక దర్జీ జ్వరం, కీళ్ళ నొప్పులు, శరీరంపై ఎర్రటి చారలు వంటి లక్షణాలతో ఆసుపత్రికి వెళ్ళాడు. దోమకాటు కావచ్చని తొలుత వైద్యులు భావించారు. Malaria, dengue, chikungunya, leptospirosis, scrub typhus వంటి పలు వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఇవేవి కాకపోవడంతో మూత్రం, రక్త నమూనాలను ల్యాబ్కి పంపించారు. పరీక్షా ఫలితాలు చూసి వారంతా షాక్ అయ్యారు. అతడికి zika virus సోకినట్టు సోమవారం ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఫ్రెండ్స్, ఈ zika virus మీకు వ్యాప్తి చెందకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తుంది. అందులో ముందుగా మన ఇంటి ఆరు బయట కానీ, ఇంట్లో కానీ ఉన్న పూల కుండీల్లో కానీ, పాత్రల్లో కానీ నీటి నిల్వని వీలైనంత వరకు తగ్గించాలి. చుట్టుపక్కల డ్రైనేజ్ సిస్టమ్ చాలా మంచిగా ఉండాలి. ఏ దోమలు కూడా ఎక్కువ సమయం అక్కడ వ్యాప్తి చెందటానికి అవకాశం లేకుండా అన్ని మురికి గుంటలు, నీటి నిల్వ ఉండే ప్రదేశాల్లో కిరోసిన్ స్ప్రే చేయాలని హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఈ యాంటీ మస్కిటో థెరపీని యూజ్ చేయాల్సిందిగా నెటిజన్లు కూడా హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank.